చపాతీ మధ్యలో చికెన్ ఫిల్లింగ్తో నోరూరించే చపాతీ ఎగ్ చికెన్ రోల్, అదే ఫ్రాంకీస్. రోటీ పొరల్లో కూర చేరితే అది పరోటీ, రోటీని లారీలా తిప్పేసి అందులో కూర ఉంచితే అది ఓ వెరైటీ. మధ్యలో కూర కుదిరిందా టేస్ట్ అదుర్స్. చిన్న పెద్ద అందరూ ఇష్టపడే ఈ చికెన్ రోల్ ఒక్కటి తిన్నా పొట్ట ఫుల్, ప్రోటీన్ పుష్కలం. Morning breakfast, lunch, dinner, evening snack, ఆఫీసులకి స్కూళ్ళకి ఈజీగా తీసుకెళ్ళిపోవచ్చు. సరే, ఇవాళ అయితే అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా నా స్టైల్లో చపాతీ చికెన్ రోల్ చూసేద్దామా? ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి గోధుమ పిండి కానీ లేదా మైదా కానీ తీసుకోవాలి. ఇక్కడ మైదా అనేది హెల్దీ కాదు అనుకుంటే గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. నేనైతే సగం గోధుమ పిండి సగం మైదా అయితే తీసుకున్నాను. తర్వాత రుచికి సరిపడా కొంచెం సాల్ట్తో పాటు పెరుగు వేసుకోవాలి. ఇక్కడ పెరుగైనా వేసుకోవచ్చు లేదా నీళ్లు పోసైనా ఈ పిండిని కలుపుకోవచ్చు. పెరుగు వేసి కలపడం వల్ల ఈ చపాతీలు అనేవి ఈవినింగ్ దాకా కూడా చాలా సాఫ్ట్గాను ఇంకా బాగా పొంగి రుచిగా కూడా ఉంటాయి. పెరుగు మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ పిండి అనేది మెత్తగా ఉండేలా కలుపుకోవాలి. ఈ రోల్స్ చేసుకోవడానికి పిండిని ప్రత్యేకంగా కలపాల్సిన అవసరం లేదు. ఎప్పుడైనా చపాతీ చేసినప్పుడు పిండి మిగిలినా కూడా ఈ రెసిపీ ట్రై చేయొచ్చు. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్స్ దాకా ఆయిల్ కూడా వేసాక బాగా మెత్తగా అయితే కలుపుకోవాలి. ఈ పిండి అనేది మన చేతికి అంటుకోకుండా ఉండాలి, మరీ గట్టిగా అయితే కలుపుకోకూడదు. ఫైనల్గా ఈ పిండి అనేది లైట్గా చేతికి అంటుకున్నా పర్వాలేదు కానీ గట్టిగా లేకుండా చూసుకోవాలి. ఎంత మెత్తగా కలుపుకుంటే చపాతీ రోల్స్ అనేవి అంత మెత్తగా సాఫ్ట్గా వస్తాయి. గట్టిగా కలుపుకుంటే చపాతీ రోల్స్ అనేవి గట్టిగా ఉంటాయని గుర్తుంచుకోవాలి. చూడండి, పిండి అనేది ఈ విధంగా మెత్తగా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ రాసి ఈ పిండిని బాగా నానడానికి ఒక 15-20 నిమిషాల దాకా పక్కన పెట్టుకోవాలి. మార్నింగ్ మార్నింగ్ చేయాలనుకుంటే ఈ విధంగా పిండిని నైట్ కలిపి పెట్టుకున్నామంటే పొద్దున్నే సింపుల్గా చేసేయచ్చు. సరే, ఈ పిండి నానడానికి పక్కన పెట్టేసి ఇప్పుడు చికెన్ సంగతి చూద్దాం. ఈ చికెన్ అనేది దాదాపుగా ఒక 200 గ్రామ్స్ అయితే ఉంటుంది. బోన్లెస్ చికెన్ తీసుకున్న చికెన్ని చూడండి, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. రోల్స్ అనేవి ఎన్ని చేసుకుంటున్నామో దాన్ని బట్టి ఇక్కడ చికెన్ తీసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా సాల్ట్, తినగలిగే కారాన్ని బట్టి కారం, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలాతో పాటు ఫైనల్గా నిమ్మరసం పిండుకోవాలి. ఇక్కడ నిమ్మరసం అనేది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. వేసుకున్నా కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా ఉప్పు, కారం, పులుపు సరిపడా ఉండాలి. ఒక టీ స్పూన్ దాకా పెరుగు వేశాక వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న పిండితో పాటు ఈ చికెన్ని కూడా నైటే కలిపి పెట్టేశామనుకోండి, పొద్దున్నే 5 నిమిషాల్లో చికెన్ రోల్ రెడీ అయిపోతుంది. వీటితో పాటు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ కూడా వేశాక బాగా కలిపి ఈ చికెన్ ముక్కలు కూడా బాగా నానడానికి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత రోల్స్ అనేవి ఎన్ని చేసుకుంటున్నామో దాన్ని బట్టి ఎగ్స్ని ఒక బౌల్లోకి కొట్టి వేసుకోవాలి. ఒక్కొక్క రోల్కి ఒక్కొక్క ఎగ్ చొప్పున వేసుకోవాలి. ఇక్కడ ఎగ్గు లేకపోయినా కూడా ఈ రోల్స్ చేసుకోవచ్చు. ఎగ్ మంచిదే కదా, వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, హెల్దీ కూడా.
ఆ తర్వాత ఎగ్గులోని ఎల్లో వైట్ బాగా కలిసేలా ఈ విధంగా ఒక్క నిమిషం బీట్ చేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఈ గుడ్డు మిశ్రమాన్ని పక్కన పెట్టేసి ఇందాక రెడీగా పెట్టుకున్న చికెన్ సంగతి చూద్దాం. ఇప్పుడు ఈ చికెన్ని ఫ్రై చేసుకోవాలి. దానికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత ఒక 4-5 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఈ ఉల్లిపాయలు అనేవి లైట్గా రంగు మారేంత వరకు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ చికెన్ కర్రీ అనేది 5 నిమిషాల్లో అయిపోతుంది. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం, ప్లస్ నానబెట్టుకున్నాం కాబట్టి పెద్ద టైం కూడా పట్టదు, 5 నిమిషాల్లో అయిపోతుంది. చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా లైట్గా రంగు మారిన తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న చికెన్ వేసి హై ఫ్లేమ్లో ఒక్క 2 నిమిషాలు వేయించుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక్క 2 నిమిషాలు ఉడికిస్తే సరిపోతుంది. మూత పెట్టాక మధ్య మధ్యలో కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో 2 అంటే 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. 2 నిమిషాల తర్వాత చూస్తే చూడండి, ఈ విధంగా ఉడుకుతున్న ఈ చికెన్ కర్రీలో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఆల్మోస్ట్ చికెన్ అనేది ఇక్కడ బాగా ఉడికిపోయి ఉంటుంది. ఆ తర్వాత హై ఫ్లేమ్లో ఉంచి ఇక్కడ తడి అనేది ఏమాత్రం లేకుండా ఈ విధంగా డ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ రోల్స్ చేసుకోవడానికి అదే పనిగా చికెన్ తీసుకొచ్చి కర్రీ వండుకోని అవసరం లేదు. నార్మల్గా మనం ఇంట్లో కర్రీ వండుకుంటాం కదా, అందులోని మెత్తని ముక్కలు తీసి కూడా చేసుకోవచ్చు. సరే, ఫైనల్గా ముక్క ఉడికి ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక కొంచెం కొత్తిమీర చల్లి ఒక్క నిమిషం అలా ఇలా వేపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు తీసుకోవాలి. ఆ తర్వాత ఇందాక నానబెట్టుకున్న ఈ పిండి సంగతి అయితే చూద్దాం. చూడండి, ఈ విధంగా బాగా నానిన ఈ పిండిని మళ్ళీ ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత రోల్స్ అనేవి ఎన్ని చేసుకుంటామో దాన్ని బట్టి ఇక్కడ పిండిని డివైడ్ చేసుకోవాలి. ఒకవేళ పిండి అనేది మిగిలిన నష్టం ఏం లేదు, నార్మల్ చపాతీ అయినా చేసుకోవచ్చు. నార్మల్ చపాతీకి ఎంత పిండి తీసుకుంటామో దానికంటే కొంచెం ఎక్కువగా తీసుకుంటే ఒక రోల్ తినగానే పొట్టు ఫుల్ అయిపోతుంది. రోల్ సైజ్ అనేది చిన్నదా లేదా పెద్దదా అన్నదాన్ని బట్టి ఇక్కడ పిండి తీసుకోవచ్చు. ఆ తర్వాత చపాతీ రుద్దుకోవాలి. కొంచెం పొడిపిండి చల్లాక ఈ చపాతీని పల్చగా రుద్దుకోవాలి. రోల్ అనేది పొరలు పొరలుగా రావాలంటే ఇప్పుడు నేను చూపించే పద్ధతిలో చేసుకోవచ్చు. ఇలా అవసరం లేదు అనుకుంటే నార్మల్గా ఒక పొరతోనే చపాతీ రుద్ది అయినా చేసుకోవచ్చు. చపాతీని అన్ని వైపులా పల్చగా రుద్దుకున్న తర్వాత చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా జిగ్జాగ్ లాగా మడుచుకోవాలి. ఈ విధంగా మడుచుకోవడం వల్ల చపాతీ అనేది కాలిన తర్వాత పొరలు పొరలుగా వస్తుంది. అవసరం లేదనుకుంటే చెప్పాను కదా, నార్మల్గా ఒక పొరతో రుద్దేసి చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత ఈ పిండి ముద్దను మళ్ళీ ఒకసారి చపాతీలా రుద్దుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ కొంచెం పొడిపిండి వేశాక ఈ చపాతీని పల్చగా అయితే రుద్దుకోవాలి. పల్చగా రుద్దుకోవడం వల్ల చపాతీని ఫోల్డ్ చేయడానికి ఈజీగా ఉంటుంది, విరిగిపోకుండా కూడా ఉంటుంది. పల్చగా అంటే మరీ పల్చగా కాదు, చూడండి, చూడ్డానికి ఈ మాత్రం పల్చగా ఉంటే చాలు. ఆ తర్వాత ఈ చపాతీని కాల్చుకోవాలి. ఆయిల్ రాసిన తర్వాత చపాతీ వేసి మీడియం ఫ్లేమ్లో కింది వైపు చపాతీ అనేది బాగా కాలేదాకా కాల్చుకోవాలి. బాగా కాలేదాకా అంటే మాడిపోయేలా కాదు, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే సరిపోతుంది. కింద వైపు చపాతీ అనేది బాగా కాలింది అనుకున్నాక పైన కూడా ఆయిల్ రాసి రెండో వైపు తిప్పుకోవాలి. చూడండి, ఈ మాత్రం కాలితే సరిపోతుంది. ఆ తర్వాత కింది వైపు మాడిపోకుండా ఉండడానికి లో ఫ్లేమ్లో కుంచి ఇందాక రెడీగా పెట్టుకున్న ఈ గుడ్డు మిశ్రమాన్ని ఈ విధంగా దోశలాగా వేసుకోవాలి.
ఇక్కడ ఎగ్ అనేది వేసుకోలేదు అనుకుంటే చపాతీని రెండు వైపులా కాల్చుకున్న తర్వాత మిగతాదంతా సేమ్ టు సేమ్. ఆ తర్వాత ఎగ్ పైన కొంచెం కారం, సాల్ట్, ఇక్కడ సాల్ట్ అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి, ఎగ్గులో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి. కింద వైపు చపాతీ అనేది మాడకుండా ఉండడానికి ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసిన తర్వాత చూడండి, ఎగ్ అనేది ఈ మాత్రం కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు తిప్పుకున్నాక లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం కాల్చుకోగా ఆమ్లెట్ అనేది బాగా కాలుతుంది. చూడండి, ఈ విధంగా ఆమ్లెట్ కాలింది అంటే ఓకే. ఇక్కడ కింది వైపు చపాతీ అనేది సరిగ్గా కాలలేదు అనుకుంటే ఇంకొక నిమిషం కాల్చుకోవచ్చు, అంతే. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగా ఈ చపాతీ మీద ఉంటే మయోనీస్ వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఆ తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఈ చికెన్ అనేది ఎక్కువ కావాలా తక్కువ కావాలా అన్న దాన్ని బట్టి వేసుకోవచ్చు. సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలతో పాటు క్యారెట్ ముక్కలు, వీటిని కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. కొత్తిమీర కొంచెం, టమోటా ముక్కల్ని కూడా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలి, గింజలు లేకుండా వేసుకోవాలి. వీటితో పాటు క్యాప్సికమ్ ముక్కల్ని కూడా వేసుకోవచ్చు. ఈ వెజిటబుల్స్ అన్నిటి కూడా ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు, కానీ వేసుకున్న వెజిటబుల్స్ అన్నిటిని సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఫైనల్గా ఈ టమోటా కచప్ వేసుకోవాలి. ఈ టమాటా కచప్ని ఇక్కడైనా వేసుకోవచ్చు, లేదా స్టార్టింగ్లోనే చపాతీ మీదైనా రాసుకోవచ్చు. ఆ తర్వాత చపాతీ రుద్దుకున్న షేప్ని ఆకారాన్ని బట్టి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. టిష్యూ పేపర్ ఉన్నా లేదా బటర్ పేపర్ ఉన్నా చుట్టేసుకోవచ్చు. ఈ చపాతీ అనేది ఈవినింగ్ దాకా చాలా అంటే చాలా సాఫ్ట్. మొత్తంగా ఈ చికెన్ రోల్ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.